Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం సమోసాలు ప్రిపేర్ చేద్దామండి. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం బఠానీ సమోసా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఇలా ఒక సగం కప్పు తీసుకొని బఠానీలు మనం ఉదయం నానబెట్టుకోవాలండి. మనం సాయంత్రం పూట చేసేటట్టయితే మనం ఉదయం నానబెట్టుకోవాలి, లేకుంటే ఉదయం చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టినవి ఉడకబెట్టుకోవాలని నేను ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఇలా ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు వచ్చేసి సమోసా పిండి ప్రిపేర్ చేసుకుందాము. నేను వచ్చేసి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం చపాతీ ముద్ద ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మనము ఒక 5 నిమిషాలు నానబెడదాము. ఇప్పుడు వచ్చేసి బఠానీకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి మనము. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక సగం స్పూన్ కారం వేసుకుంటున్నాను. గరం మసాలా అండి, గరం మసాలా కూడా ఒక సగం స్పూన్ వేసుకొని అన్నిటినీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వచ్చేసి మనం నిమ్మరసాన్ని వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేయాలి. ఇలా ఇలా కలిపేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండి తీసుకొని మనం సమోసా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం పిండి ముద్దని తీసుకొని చపాతీలా రుద్దుకోవాలి.
ఇలా మనము చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఈ సమోసాను అతికించుకోవడానికి ఇలా మైదా పిండిని ఒక 2 స్పూన్ల మైదా పిండి తీసుకొని వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా నాలుగు పక్కన సమోసా కోసమని ఇలా నాలుగు పక్కన కట్ చేసేసుకోవాలి. ఇలా ఇలా నాలుగు పక్కన ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు పక్కన కట్ చేసినాక డబ్బా షేప్లో ఉంది కదా, మనం వచ్చేసి ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి సమోసాకి. ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వచ్చేసి బఠానీ కర్రీని దీంట్లో పెట్టేద్దాము. ఇప్పుడు ఈ పీసెస్ ఉంది కదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మనం ఇలా సమోసాలాగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఉంది కదండి, దీంట్లో మనం కర్రీ వేసుకోవాలి. ఇలా మనం కర్రీ వేసుకున్న తర్వాత మనం మైదా కలుపుకున్నాం కదండి, దాన్ని ఇలా అప్లై చేసుకొని ఇప్పుడు ఈ సమోసాని ఇలా అనేసుకోవాలి. చూడండి, చిన్ని చిన్ని సమోసాలు రెడీ అయిపోయి మనం అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇలా చిన్న చిన్న సమోసాలుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలండి. ఆయిల్ అనేది కూడా వేడైపోయింది. మనం వచ్చేసి బఠానీ సమోసాలను వేసుకొని వేయించుకుందాము. చిన్ని చిన్ని సమోసాలు కదా. ఓ దేవుడా. ఇప్పుడు వచ్చేసి తిప్పేసుకుందాము మనము.
ఇప్పుడు వచ్చేసి మనకు రెడీ అయిపోయాయండి బఠానీ సమోసా. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతావి కూడా మనము వేయించుకుందాము. మనకు బఠానీ సమోసా అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ వచ్చేసి ఆలు సమోసా ప్రిపేర్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఒక ఉడకబెట్టిన బంగాళాదుంపను తీసుకున్నానండి. మొత్తం పైన ఉన్న తోలు మొత్తం తీసేద్దాం. ఇలా తోలు తీసినాక మనం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకోవాలి మనము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఒక 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెంగా దోరగా వేగనిద్దాము. ఇలా వేగాక మనం వచ్చేసి ఒక చిటికెడు పసుపుని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం బంగాళాదుంపను ఉడకబెట్టుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని దానిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఉప్పును సగం స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఒక సగం స్పూన్ కారం కూడా వేసుకుందాము. దీంట్లోకి కొంచెం గరం మసాలాని కూడా వేసుకుందాము. కొంచెం అండి, ఒక సగం స్పూన్ అంతా గరం మసాలాని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకు ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోయింది సమోసాలో పెట్టడానికి. మనం ఇలా ఆలూ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా బఠానీ సమోసా, అలాగనే ఇప్పుడు ఇట్లా ఆలూ సమోసాని కూడా చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇప్పుడు అన్నిటిని అలాగనే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఇందాక చూపించాను కదండి సమోసా, అలా రాకుంటే కానీ ఇలా చిన్న చిన్నగా ఉండలుగా చేసుకొని మనం చపాతీ రుద్దుకుంటాం కదా, ఇట్లా చిన్నగా చపాతీ రుద్దుకోవాలి.
ఇలా చిన్న చపాతీగా రుద్దుకొని మనము ఆలు కర్రీని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టాక ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా నాలుగు దిక్కుల ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే సింపుల్గా అవుతుంది, రాని వాళ్ళకు కూడా వచ్చేస్తుంది తొందరగా. చూడండి, సమోసా అనేది రెడీ అవుతుంది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇలా చిన్న చిన్న సమోసాలుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అనేది వేడైపోయింది, మనం వేయించుకుందాము ఆలు సమోసా అనేది. ఇప్పుడు వేగాయండి, మరొక వైపు తిప్పేసుకుందాం. సమోసా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకి కలర్ వస్తే సరిపోతుంది. మిగతా సమోసాలన్నీ కూడా వేయించేసుకుందాము. మనకు ఆలు సమోసా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం మిల్ మేకర్ సమోసా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మిల్ మేకర్ అండి, ఒక సగం కప్పు తీసుకొని ఇలా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న బోల పెట్టేశాను. దాంట్లో వచ్చేసి ఒక సగం గరిటెడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది వేడి కావాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కొంచెం దోరగా వేగనిద్దాం. ఇలా వేగాక మనం వచ్చేసి ఒక సగం స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. సగం స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకొని కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు వచ్చేసి ఉడకబెట్టుకున్నాం కదండి మిల్ మేకర్, దానిని వేసేద్దాము ఈ తిరువాతలో. ఇప్పుడు వచ్చేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము ఒక సగం స్పూను కారం వేసుకుందాము. అలాగే ధనియాల పౌడర్ ఒక సగం స్పూన్ వేసుకొని కలిపేసుకోవాలి ఒకసారి. ఇలా మనం ఒకటేలాగా సమోసా చేస్తే పిల్లలు కూడా బోర్ కొట్టేస్తుంది. ఇలా వెరైటీ వెరైటీగా మనం సమోసాలు ప్రిపేర్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అయితే చాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీంట్లో వచ్చేసి కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండుదామండి. ఇప్పుడు కలిపేసుకుందాం. మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది, మిల్ మేకర్ కర్రీ. ఇప్పుడు వచ్చేసి మనం సమోసా ప్రిపేర్ చేద్దాం. ఇలా చిన్న చిన్నగా చపాతీలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మిల్ మేకర్ కర్రీని దీంట్లో పెట్టేసుకొని మనం సమోసా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా అయితే సింపుల్గా మనం చేసుకోవచ్చు అండి. రాని వాళ్ళు కూడా సమోసాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నాలుగు పక్కన ఇట్లా పెట్టేసి ఇట్లా ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి అన్నిటిని ఇలాగనే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న సమోసాలుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేసి వేడి చేద్దాము. ఆయిల్ అనేది వేడైంది. మనము ఈ మిల్ మేకర్ సమోసాని వేసుకొని వేయించుకుందాము. ఇలా రెండు వైపులా వేయించుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మన మిల్ మేకర్ సమోసా కూడా రెడీ అయిపోయింది. మిల్ మేకర్ సమోసా కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నాలుగోది ఆనియన్స్ సమోసా తయారు చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలండి, ఒక 2 ఉల్లిపాయలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం బఠానీ ఉడకబెట్టుకున్నాం కదా, ఆలు బఠానీ అవి కూడా కొన్ని వేసుకుందాం దీంట్లోకి. సగం స్పూన్ ఉప్పు వేసుకుందాము. తర్వాత వచ్చేసి సగం స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాము. ఒక సగం స్పూన్ అంతా గరం మసాలా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండేద్దాం. ఒకసారి బాగా కలిపేస్తాం. మొత్తం కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఏమో మనం చపాతీ ప్రిపేర్ చేద్దాం సమోసా కోసం. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ఇది కూడా సేమ్ దానిలాగానే పెట్టేసుకుందామని మనము ఫోల్డ్ చేసేసుకొని సమోసాని ప్రిపేర్ చేసుకుందాం. అన్నింటినీ అలాగే చేసుకోవాలి. మనం ఇలా ఉల్లిగడ్డ సమోసాను ప్రిపేర్ చేసుకున్నాం కదా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో పెట్టి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి బాగా. ఇప్పుడు ఆయిల్ అనేది కూడా వేడైంది. ఇప్పుడు వచ్చేసి మన ఉల్లిగడ్డ సమోసాలని ప్రిపేర్ చేసుకుందాం.
అన్నిటిని అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. వల్ల మనకు ఉల్లిగడ్డ సమోసా అనేది కూడా రెడీ అయిపోయిందండి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్ని సమోసాలని అలాగనే వేయించుకోవాలి. మనకు ఇలా నాలుగు రకాల సమోసాలు అనేటివి రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఇంకా కావాలంటే వెజిటేబుల్స్ అన్నీ మనం ఫ్రై లాగా చేసుకొని ఇలా సమోసాలాగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకొక మిగతా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.